హాయ్ గైస్, నేను మీ రవి. అయితే ఈ రోజు Sangharshana Movie టీమ్ తో అయితే ఉన్నాను. ఆ మూవీ తీయడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, అలాగే ఆ మూవీ ప్రొడ్యూసర్ ఎవరు, అసలు ఎందుకు టీజర్ వచ్చిన తర్వాత రిలీజ్ కి ఇంత లేట్ అయ్యింది అనేది అయితే మనం హీరో గారు ఉన్నారు, అలాగే డైరెక్టర్ గారు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాము. సో ఒక్కసారి అయితే ఈ సినిమా ఎందుకు ఇంత లేట్ అవడానికి కారణం అనేది నేను డీటెయిల్ గా అడుగుదాం అనుకుంటున్నాను. హాయ్ నా, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ బ్రో, బాగున్నాను బాగున్నాను.
Hi bro. Sangharshana cinema teaser వచ్చి సంవత్సరం అయింది, కానీ సినిమా రిలీజ్ అవ్వడానికి ఇప్పుడు నైన్త్ రిలీజ్ అవుతుందని అయితే నాకు తెలిసింది.
ఆగస్ట్ నైన్త్ రిలీజ్ అవుతుంది.
ఎందుకు ఇంత లేట్ అయ్యింది అసలు?
అంటే చిన్న సినిమాలకి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం. సో అలాగే మనం ఎక్కువ చిన్న సినిమాల మీద, సినిమా అనేది ఒక ట్రస్ట్ లాగా, ప్రతి ఒక్కరిని ట్రస్ట్ చేసి మనం ఇన్వెస్ట్ చేసి, ప్రొడ్యూసర్ గారు ఇన్వెస్ట్ చేసి సినిమా తీయాలి. అలాంటి టైంలో ఇంత లేట్ ఎందుకంటే ఒక చిన్న సినిమాకి ఒక ప్రొడ్యూసర్ వచ్చి ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. అలాంటిది ప్రొడ్యూసర్ గారు నన్ను నమ్మి, కంటెంట్ నమ్మి ప్రొసీడ్ అవుదాం చేద్దాం అనుకున్న టైంలో మేము ముందుగానే కొన్ని కొంత పర్సన్స్ ని గ్యాదర్ చేసుకొని ప్రీ ప్లాన్ ప్రకారం వెళ్ళాం. ఈ సినిమా షూటింగ్ చీరాల్లో చేసాం, మా ఓన్ టౌన్ అనమాట, అక్కడ చేసాం.
ఓకే,
సిక్స్టీ పర్సెంట్ షూట్ అక్కడ అయిపోయింది, ఫార్టీ పర్సెంట్ షూట్ హైదరాబాద్ లో చేసాము. సో సినిమా కంప్లీట్ చేసాం.
అంటే ట్రైలర్ కూడా రిలీజ్ చేయలేదు, ఓన్లీ టీజర్ వరకు రిలీజ్ చేశారు.
Teaser and motion poster and making videos release చేసాం. ఏమైందంటే అదే చెప్తున్నా, ఆ ట్రస్ట్ మేము ట్రస్ట్ చేసిన పర్సన్స్ మమ్మల్ని యూజ్ చేసుకొని వాళ్ళు సర్వే అవటం కోసం ఈ ఇది జరిగింది.
ఓకే,
సో
అంటే కృష్ణానగర్ కష్టాలు మీ లైఫ్ లో కూడా యాడ్ అయినాయి.
అది ప్రతి ఒక్క లైఫ్ లో జరుగుతూనే ఉంటుంది. సో ఆ పర్సన్ ఏం చేశారంటే తను సర్వే అవటం కోసం రేపు చేద్దాం, ఇలా వస్తుంది, ఇలా జరుగుతుంది, మాకు అన్ని ఫేక్ సంబంధించినవి అన్ని చూపించి సరే okay next month next month next month అనుకుంటా అలా పోస్ట్ పోన్ చేస్తా వస్తున్నారు.
అయ్యో, ఓకేనా, మీరు చెప్పండి, అసలు సంఘర్షణ సినిమా స్టోరీ విన్నప్పుడు వెంటనే ఒప్పుకున్నారా, లేకపోతే స్టోరీ బాగుందని చేశారు అసలు?
ఇది బేసికల్ గా ఈ సబ్జెక్ట్ ఒక లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్. చాలా మంది అడుగుతుంటారు లైక్ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ ఎందుకు చేస్తున్నారు, బట్ దీంట్లో కంటెంట్ ఉంది. నువ్వు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అని కానీ, లేకపోతే హీరోయిన్ ఎక్కువ డామినెన్స్ ఉంటుందని కానీ, దీన్ని ఒప్పుకోకపోవడం రీజన్స్ అనేవి చాలా, అంటే బయట చాలా మంది చూస్తున్నాం, ఆ రీజన్స్ తో ఒప్పుకోవట్లేదు ప్రాజెక్ట్స్ ని. కానీ ఈ సినిమా అయితే అలా కాదు, కంటెంట్ ఉంటుంది. సో నాకేంటంటే ఆ సినిమాలో మనం ఫైవ్ మినిట్స్ కనిపించింది, టెన్ మినిట్స్ కనిపించింది ప్రాబ్లం కాదు, కానీ ఆ సినిమా జనాలకి రీచ్ అయ్యిందంటే ఆటోమేటిక్ గా మనం రికగ్నైజ్ చేస్తాం.
ఓకే, అంటే ఆల్రెడీ సంఘర్షణ అనేది పాత సినిమా ఉంది, అంటే దాన్ని బేస్ చేసుకొని మీరు టైటిల్ పెట్టారా లేకపోతే?
లేదు లేదండి, అంటే మన సినిమాకి ఒక యూనిక్ టైటిల్ కావాలి, ఖచ్చితంగా అందరికి రీచ్ అయ్యే విధంగా టైటిల్ ఉండాలి. ఓకే, అది ఓల్డ్ టైటిల్, తర్వాత డబ్బింగ్ మూవీ నరేష్ గారి సినిమా ఉంది.
ఏంటంటే అదే చెప్పారు కదా, female oriented Sangharshana. What is the meaning of Sangharshana అంటే ఒక తెలియని యుద్ధం.
ఓకే, అంటే టీజర్ చూస్తుంటే క్రైమ్ థ్రిల్లర్ లాగా అనిపిస్తుంది.
రోజు
అసలు అసలు స్టోరీ లైన్ ఏంటంటే అసలు?
ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే సపోర్టివ్ గా ఎవరు ఉన్నా లేకపోయినా తనకి తానే నిలబడాలనే పాయింట్ మీద సినిమా సాగి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ స్టోరీ చెప్పిన తర్వాత అసలు మీకేమనిపించింది? ఫస్ట్ ఫస్ట్ స్టోరీ వినగానే ఇంత డిలే చేస్తారు, వన్ ఇయర్ ముందు టీజర్ రిలీజ్ అయ్యింది, ఇప్పుడు దాకా సినిమా రిలీజ్ కాలేదు అంటే మీరు నాకు తెలిసి సో మెనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు. అసలు అది చెప్పండి ఒకసారి మీ జనాలకి.
సో బేసికల్ గా ఏంటంటే సినిమా స్టార్ట్ చేసాం. మేము తీసుకున్న సబ్జెక్ట్ ఏంటంటే ఇది ఒక యూనివర్సల్ సబ్జెక్ట్. ఈ సినిమాలో ఉన్న సబ్జెక్ట్ లైన్ ఆర్ఎల్స్ ఈ సినిమాలో ఉన్న ప్రాబ్లం ఎవ్రీ స్టేట్ లో ఉంటుంది, ఎవ్రీ కంట్రీలో ఉంటుంది, అది జరిగే ప్రాబ్లం.
ఓకే ఓకే
సో ఇది ఈ వన్ ఇయర్ ముందు రిలీజ్ అయినా ఇప్పుడు రిలీజ్ అయినా సినిమా స్టోరీకి అయితే ఎటువంటి ఎటువంటి నెగిటివ్ మార్క్ అయితే రాదు.
ఎలాంటి
సో ఇంకా మాకు ఇంకా బెటర్ అవుతుంది, ఎందుకంటే present day to day life లో మనం లాస్ట్ టెన్ డేస్ లో చూసాము ఏపీలో ఎన్ని రేప్ కేసెస్ జరిగాయి.
ఓకే
సో ఒక అమ్మాయికి ఆ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కి కానీ ఈ సినిమా ఖచ్చితంగా రీచ్ అవుతుంది. అంటే ఇలా ఉండాలి, ఓకే ఎస్ ఇది పాయింట్ ఒకటి, సొసైటీ సమ్ కైండ్ ఆఫ్ అనుకోవచ్చు.
అంటే రేప్స్ బ్యాక్గ్రౌండ్ అనుకోవచ్చా మేము? ఓకే, వస్తున్నారు అయితే స్టోరీ లైన్ మాకు అర్థమైంది. అంటే
ఎందుకంటే మీరు ఆడియన్స్ థియేటర్ కి వచ్చే ముందు చెప్పాలి కదా, ఏ ఏం చూసి మీరు మా సినిమాకి రావాలి అంటే ప్రెసెంట్ జరుగుతున్న ఇప్పుడు last ten twenty days one month లో మనం చూస్తున్నాం కంటిన్యూస్ గా ఎవ్రీ డే మనం న్యూస్ లో చూస్తున్నాం.
చెప్పాలి ఖచ్చితంగా
అండ్ అది చిన్నపిల్లల మీద జరుగుతున్నాయి. సో దానికి ఒక పర్ఫెక్ట్ సినిమా అయితే
యానిమల్స్ మీద, చిన్నపిల్లల మీద, అన్నింటి మీద జరుగుతున్నాయి. అంటే లాస్ట్ టెన్ డేస్ కి మనం చూస్తే కనుక విచ్చలవిడిగా ఇది ఎక్కువైంది.
చూస్తున్నాం.
అయితే ఇక్కడ ఉన్న క్వశ్చన్ ఏంటంటే అసలు ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? అంటే మీరు ఇన్ని లైఫ్ సీట్ చేశారు అది ఇది అన్నారు కదా, అసలు ఈ సినిమాకి ఇప్పుడు రావడానికి రిలీజ్ అవడానికి అసలు కారణం ఎవరు?
వల్లూరు శ్రీనివాసరావు ప్రొడ్యూసర్, ఆయన నాకు ఫస్ట్ నుంచి బ్యాకప్ గా నిలబడి చేశాడు.
చేసి
ముందు ఏమైనా సినిమా చేశారన్నా?
ఇంతకుముందు జీటీ అనే ప్రాజెక్ట్ వచ్చింది, మొన్న చారీ ట్రిపుల్ వన్ అని వెన్నెల కిషోర్ గారితో ఒక సినిమా వచ్చింది, దాంట్లో మాస్క్ విలన్ గా చేశాను కంప్లీట్ మంచి లీడ్.
మాస్క్ మ్యాన్ ఉన్నారు కదా.
ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్ కి శివం భజే అని ఒక సినిమా ఉంది అశ్విన్ బాబు గారిది, దాంట్లో ఒక మంచి క్యారెక్టర్ చేశాను.
ఓకే ఓకే అంటే హీరోగా హీరోగా ఇంతకుముందు
ఇది ఆగస్ట్ ఫస్ట్ హీరోగా జీటీ అని ఒక ప్రాజెక్ట్ చేశాను, ఇంకా రెండు ప్రాజెక్ట్స్ కి రిలీజ్ ఉన్నాయి. సో టోటలీ జరుగుతుంది, హీరోగా చేస్తున్నాను, విలన్ గా చేస్తున్నాను.
అంటే ఇంకా ఈ సినిమా గురించి ఇంకా ప్రేక్షకులకి చెప్పాలి, మీ సినిమాని నమ్మి థియేటర్కి రావాలంటే ఏం చెప్తారు? హీరో గారు మాటలు వినాలనుకుంటున్నాను మీరు కదా అసలు.
ఇద్దరు కలిసి నన్ను బాగానే నేను మిడిల్లో చేసినప్పుడు అర్థం చేసుకోవాల్సింది I did a mistake. So audience నేను ఏం చెప్తున్నానంటే, నేను ఏం చెప్పినా కూడా నా ప్రాబ్లమ్స్ చెప్తే మీరు కింద కమెంట్ లో ఈ ప్రాబ్లమ్స్ మాకు రోజు ఉన్నాయి ఆఫీస్ లో, మేము కూడా చేస్తున్నాం, మీరు పని మీరు చేస్తున్నారు, మా పని మేము చేస్తున్నాం కమెంట్ పెడతారని నాకు అందుకే నేనేం చెప్పట్లేదు.
బెటర్, ఎందుకంటే మీ స్ట్రగుల్ ఖచ్చితంగా నేను చూస్తున్నా, మీ మొహంలోనే నేను ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా చెప్పండి, ఒక్క ప్రాబ్లం అయినా చెప్పండి మీరు. మా హీరో గారు అయితే చాలా ఇన్నోసెంట్ అని నాకు అర్థమైంది, ఎందుకంటే ఓకే సార్, ఇప్పుడు సంఘర్షణ సినిమాకి చాలా మంది హీరోలు ఉన్నారు కదా, ఈయన్నే సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటి
ఎవరు?
అంటే నేను అందంగా లేనా?
అని అనలేదు బ్రో.
బానే ఉంటాను కదా,
చెప్పండి బ్రో.
నేను అసోసియేట్ డైరెక్టర్ గా చేస్తున్నాను.
నేను బానే ఉంటాను కదా.
బాగానే ఉన్నావు.
బ్రో ఫీల్ అవ్వకండి బ్రో, నేను మామూలుగా అంటే ఫేమ్ ఉన్నాయి.
ఆ సరే కానీ కానీ చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
నేను అసోసియేట్ డైరెక్టర్ గా ఒక సినిమా వర్క్ చేస్తున్నాను. Sir hero. First day of shoot అందులో ఒక షాట్ ఉంది. సార్ అలా వచ్చి ఫ్రేమింగ్ అయ్యి కొట్టి అలా ఫ్రేమ్ అవుట్ అయ్యి ఏ టైంలో ఒక లుక్ ఇస్తాను. నేను అది డీప్గా అబ్జర్వ్ చేస్తాను. షాట్ అయిపోయింది.
ఓకే,
షాట్ దగ్గరికి వెళ్ళి చెప్పాను, నా సినిమాకి హీరో నువ్వు.
అంటే అప్పుడే చెప్పేశారు.
అప్పుడే అప్పుడే చెప్పేసాను.
అది నా first film, first day of shoot. నేను ఫస్ట్ టైం కెమెరా అదే ఫేస్ చేస్తున్నా.
ఫస్ట్
ఫస్ట్ డే నా ముఖంలో ఇదేం లేదు, ఆ బొక్క ఇట్లా అని చెప్తా ఉంటారు, ఆయన ఎప్పుడు చూసుకుందాం అని చెప్పి కామున్నా.
అప్పుడు మీ మొహంలో
వన్ ఇయర్ తర్వాత ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, చైతు ఇది ఒకసారి ఆఫీస్ కి ఓపెన్ చేస్తున్నాం ఆఫీసు, నువ్వు ఒకసారి నా దగ్గర రావాలి, ఒకసారి స్టోరీ. సార్ నేను ఎవరో హీరో సినిమా మనకు స్టోరీ ఎందుకు, సర్లే మననే కదా స్టోరీ విని ఏమన్నా చేంజెస్ ఏమన్నా ఉంటే చెప్దాం నేను అంతే చెప్పిన తర్వాత దీంట్లో నువ్వే హీరో అన్నాడు.
అప్పుడు మీ ఎక్స్ప్రెషన్స్
ఒక్క నిమిషం అన్నా అని చెప్పి మిర్రర్ లోకి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ నీకే వస్తుంది.
అంటే హార్డ్ వర్క్ చేస్తాడండి, కష్టపడతాడు, ఎన్నిసార్లు టేక్స్ అయినా తీసుకుంటాడు.
ఓకే,
సబ్జెక్ట్ పరంగా కూడా దాన్ని ఓన్ చేసుకుంటాడు. ఆ ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి ఇలా ఉండాలి ఓన్ చేసుకొని దాన్ని తీసుకుంటాడు.
అంటే బేసిక్ ఇద్దరు ఫ్రెండ్సా?
లేదు లేదు, మేము కలిసింది అప్పుడే
కలిసింది షూట్ లోనే.
షూట్లో.
ఓకే, కలిసారు కదా, అంటే కొంచెం ర్యాపో మంచిగా ఉంటది కదా. ఎప్పుడైనా మీ మీద మళ్ళీ రీటేక్ రీటేక్ అంటే ఎలా బొక్కలాగా ఎప్పుడైనా అన్నారా అంటే?
ఓ బోల్డ్ మనిషికి చాలా చాదస్తం ఎక్కువ. ఇట్లా కావాలి అంటే నాకు అదే కావాలి అంటాడు. అన్న ఇక్కడ అది వద్దు, ఇది చేద్దాం, ఇది కూడా బాగానే ఉంది కదా అంటే వినడు వినడే, నాకు నాకు ఆ కోకే కావాలి,
ఓకే,
నాకు ఆ కోకే కావాలంటాడు. ఇవన్నీ గుర్తు పెట్టుకొని పోలీస్ స్టేషన్ సీన్లో కొట్టించాడు నాతో.
రియల్ గా
రియల్ కొట్టించాడు. తగిలాయి తగులుతున్నాయి అంటే రియల్ గా కావాలి నాకు.
ఈ తొడలంతా వాతలు పడిపోయి రెడ్ అయిపోయింది.
మొత్తం రెడ్ అయిపోయి స్వెల్లింగ్
అంటే ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని
రివర్స్ గా
అంటే
వద్దు వద్దులే ఊరికే వస్తారు అయినా ఫీల్ అవుతుంది.
ఫేస్ లో ఆ ఎక్స్ప్రెషన్ రావడం కోసం చేపిస్తాను. అది కాబట్టి బాగా వచ్చింది సీన్. ఆడియన్స్ ఆ రోజు స్టేషన్ లో ఉన్న కూడా అది ఆ సెట్ లో ఉన్నప్పుడు కూడా అందరూ ఎంజాయ్ చేస్తారు. అంటే నిన్ను
నన్ను కొట్టడం
అంటే అంటే ఇది రివెంజ్ అనుకోవచ్చు సార్, ఎందుకంటే
ఇది రివెంజ్ డ్రామా సినిమా. నా పైన కూడా రివెంజ్ డ్రామా తీసుకున్నాను,
రియల్ ఎందుకే ప్రొడ్యూసర్ డబ్బులు ఇచ్చారండి మీకు?
ఇచ్చేసారు డబ్బులు. పాపం ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవాలంటే ఈ సినిమా షూట్ జరిగేటప్పుడు నాకు కొంచెం నాకు కొంచెం ఒక ఫ్యామిలీ ఇష్యూ వచ్చింది. ఎమర్జెన్సీ కాల్ చేసి ఇంట్లో నుంచి నువ్వు అర్జెంట్ గా ఇంటికి రావాలి అని చెప్పారు. ఇమ్మీడియట్ గా చీరాల నుంచి ఆ time almost it like around ఒక ఎయిట్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు ఫోన్ వచ్చింది. అప్పటి నుంచి మా ఊరికి మదనపల్లి నాది, అక్కడికి బస్సులు లేవు ఆ టైంలో, లేవు బస్సు లేదు. ప్రొడ్యూసర్ సార్కి చెప్పాను, సార్ ఇలా ప్రాబ్లం ఉంది అంటే అప్పటికప్పుడు ఆయన వెహికల్ ఇచ్చి ఒంగోలు వరకు వెహికల్ లో డ్రాప్ చేపించి ఆ డ్రైవర్ తో నన్ను బస్సు ఎక్కించిన తర్వాత మళ్ళీ ఆ డ్రైవర్ రిటర్న్ వెళ్ళాడు. ఎవ్రీథింగ్. సో ఇలా ఇలా నేనైతే దాంట్లో టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అంటే
అవును, ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు అసలు?
రషిత
ఇంతకుముందు ఏమైనా చేశారా?
డెబ్యూ తను తమిళ అమ్మాయి.
ఓకే, మరి తెలుగులో ఎందుకు పెట్టుకోలేదు అసలు?
ఆటగాడే
తెలుగు వాళ్ళు ఎందుకు పెట్టుకోలేదంటే అది కుదరలేదు సార్.
అంటే డైరెక్టర్ కి హీరోయిన్ కి కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయంట, అలాంటిది ఏమైనా ఉందా మీకు కూడా?
అంటే
ఏ విధంగా అనేది హీరో గారిని అడగాలి ఇంకా.
వెనకకూడదు వెనకటి తుపాకీ లేకపోయినా లపాకి కావాలి.
అమ్మాయి తమిళ్, నాకు తమిళ్ రాదు, మా ఏడీకి వచ్చు. ఏదైనా సరే వాడు చేత మాట్లాడించేవాడిని. అక్కడ లొకేషన్కి వచ్చినాక నేను చేసి చూపించేవాడిని, అమ్మాయి చేసేది. లాట్ ఆఫ్ టైం తను ఎవరితో ఉంటున్నారని హీరో అడుగున్నాను సార్.
సార్ అంటే
ఇన్నోసెంట్ అన్నారు కదా, నిన్నే
బాగానే
అంటే నేను ఒక క్వశ్చన్ అడగాలనుకున్నాను, మీరు కొంచెం సీరియస్ గా చూస్తుంటే.
లేదు, సినిమా గురించి,
అంటే ప్రతి అంటే డెబ్యూ కొత్తగా వచ్చే హీరోయిన్ ఎవరైనా సరే హీరోతో కొంచెం కనెక్షన్ పెట్టుకుంటాది అని.
సినిమా గురించి
ఆ రూల్స్ అన్నింటినీ బ్రేక్ చేద్దామని చెప్పి నేను ఇందాక చెప్పిన సీన్స్ కానీ మనం తీసే సబ్జెక్ట్ అట్లాంటప్పుడు ఆ సినిమా నుంచి బయటకు ఎలా పోతాం? ఇప్పుడు నువ్వు సబ్జెక్ట్ చెప్తున్నావు, ఇప్పుడు మనము ఒక సినిమాలో టెర్రరిజం పైన చెప్తున్నాం అనుకుందాం, లేకపోతే ఏదో ఒక ఎగ్జాంపుల్ అనుకున్నాం, టెర్రరిజం పైన ఒక సినిమా తీస్తున్నాం. నువ్వే టెర్రరిస్ట్ అయ్యి నువ్వు టెర్రరిజం పైన సినిమా అంటే చెప్తావు.
నేనంటే సినిమా రీ కాదు, అంటే షూటింగ్ అయిపోయిన తర్వాత
సినిమా గురించి కాదు సార్.
ఆ సినిమా ఇచ్చేదా. ఇప్పుడు మనము ఈ సినిమా తీసిందే మెసేజ్ కోసం కదన్నా. ఇప్పుడు మనం ఆ సినిమా మెసేజ్ కోసం తీసి ఆ మెసేజ్ ఫస్ట్ మనం ఫాలో అవ్వాలి కదా.
అదండి అక్కడ
సార్ మీరు పప్పులో కాదు మీరేం ఏం అడిగారు?
మనకి
అదే కదా
డైరెక్టర్ కి హీరోయిన్ కి ఏంటి మీ ర్యాపో ఏంటంటే, నాకు సార్ మాకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు, నేనే ఒక ఏడిని పెట్టుకుని చేసుకున్నాను.
తమిళ రాదు లేదు.
నాకు అంటే ఇప్పుడు నేను చెన్నై నుంచి వచ్చి ఇప్పుడు తమిళ మాట్లాడుకుంటూ ఏంటంటే ఏం మాట్లాడుతున్నాను?
సారు ఆన్ సెట్, మీరు ఆన్ సెట్ అడిగారా ఆఫ్ సెట్ అడిగారా?
எனக்கு தமிழே எனக்கு தமிழ் எனக்கு தமிழே தெரியாது.
మీకు వచ్చే తమిళ తెలియదండి.
తమిళ్ తెలియదు, ఈ ఒక్క ముక్కే వచ్చు.
విషయం ఆయన ఎక్కడ చదువుకున్నారు?
ఎక్కడ చదువుకున్నారు సార్?
పడూరు అని చెప్పి ఒక ప్లేస్ తమిళనాడు.
ఎక్కడ?
అంటే నాకు ఎక్కడో కొడుతుంది సార్,
నువ్వు అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికి వస్తావు అని నాకు తెలుసు.
అంటే ఎక్కడో కొడుతుంది. ఈ హీరోయిన్ సెలెక్ట్ చేయమన్నది కూడా మీరే అన్నట్టు తెలిసింది నాకు.
లేదు, వచ్చినాక
ఆటగాడే అన్నీ నన్నే చేసి నీకు నేను దొరికాను, చిన్నపిల్లోడిని చేసి చూడడానికి చిన్నపిల్లలా ఉన్నా అని చెప్పి నన్ను
ఏమో అంటే స్టార్టింగ్ లో అలా అనిపించింది సార్. రాను రాను
ఆయన నీ మొహం ఎక్స్ప్రెషన్స్ చూసి ఆయన ఇన్నోసెంట్ అన్నట్టు అది అసలు నీకు తీసుకోలేకపోతున్నా తెలుసా?
అన్న
కరెక్టే చెప్పారు కదన్నా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ సమాజం ఏంటంటే ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళని చెడ్డ వాళ్ళని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు.
నేను అలా అనుకున్నాను అసలు.
అవును,
నువ్వు నమ్మరు, నిజంగానే మంచి వాళ్ళు అని చెప్పి ఎవరైనా నమ్ముతున్నా కూడా పక్క నుంచి వచ్చి కాదు ఈవిడు కాదు,
మేము ఒప్పించట్లేదు సార్.
ఇలా ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని తిరగకండి ఎప్పుడు కూడా.
thank you thank you very much. Cinema చూడండి, సినిమాలో చెప్పండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ సినిమా సంఘర్షణ సినిమా అసలు కాస్టింగ్ ఎలా మీరు ఫైనల్ చేశారు?
కాస్టింగ్ ఫైనల్ అంటే ఆ క్యారెక్టర్కి తగ్గ విధంగానే ఎవరైతే సెట్ అవుతారు, అంటే నాకు ఫ్లెక్సిబుల్ గా ఎవరు ఉంటారు అనే వాళ్ళని చూసుకున్నాను. సార్ హీరో చేశారు.
మళ్ళీ చెప్తా
వద్దు,
చెప్పేశారు మళ్ళీ ఆయన మళ్ళీ నా మీద ఉన్నారు.
నన్ను వదిలే, ఏదో అలా చెప్పు.
ఓకే, శివ గారు ఒక లీడ్ క్యారెక్టర్ చేశారండి. హీరోయిన్ గా రషీదా గారు చేశారు. ఎక్స్ప్రెస్ హరి కమెడియన్ గా చేశారు. కరణ్ మన ఆర్ఎక్స్ హండ్రెడ్ లో విలన్ కరణ్ ఉన్నారు కదా సార్, మెయిన్ గా విలన్ విలన్ రోల్ గా కరణ్ గారు చేశారు. మీద చిన్న చిన్న ఆర్టిస్టులు ఉన్నారు మనకి.
ఓకే, సినిమా అయితే ఆగస్టు నైన్త్
నైన్త్
నైన్త్ రిలీజ్ పక్కా రిలీజ్ అవుతుంది.
పక్కగా రిలీజ్ అయిందా? ఇంకా ఆగదు.
ఇంకా
మీరు మళ్ళీ మొహం కిందకి పెట్టింది.
లేదు లేదు ఆగదు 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 ఆగదు.
అదే స్ట్రైట్ గా చెప్పండి, ఆగదు.
రిలీజ్
నైన్త్ నైన్త్ రోజు హీరో గారు చెప్పట్లేదు, నేను చెప్తున్నాను.
ఆగస్ట్ నైన్త్
సంఘర్షణ సినిమా చాలా అంటే స్టోరీ వైజ్ గా నేను విన్నాను కాబట్టి చాలా అద్భుతంగా తీశారంట. అలాగే తీశారు కదన్నా, అదే అద్భుతంగా అంటే మీరు మా
అద్భుతంగానే వచ్చింది.
ఆవేశం వచ్చిన ఆత్రం వచ్చిన ఆపచ్చేమో కానీ మా సినిమాని మాత్రం ఆపలేదు.
ఆపలేరు. ఓకే, నైన్త్ రోజు ఆగస్ట్ నైన్త్ రిలీజ్ అవుతుంది. ఓకే, నా మర్చిపోయాను. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే బిగ్ బాస్. బిగ్ బాస్ కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా మీకు? అసలు బిగ్ బాస్ మీద ఒపీనియన్ ఏంటి మీది?
అసలు
ఒక్క సీజన్ అయినా చూసారా?
చూసాను సార్, టూ సీజన్స్.
చూసారు. అసలు ఒపీనియన్ ఏంటి అసలు?
ఒపీనియన్ అంటే బాగా మంచి ప్లాట్ఫామ్. సో దాన్ని బయట వచ్చిన వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ వస్తాయి. So definitely it's a good platform.
Okay,
Upcoming వాళ్ళకి కానీ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కానీ it's very good platform. అందరికి రీచ్ అవుతారు. ఒక వన్ ఇయర్ మనం అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళ ట్రెండ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి it's good platform.
మీకు ఛాన్స్ వస్తే వెళ్తారా?
వస్తే డెఫినెట్లీ వెళ్తాం
సంఘర్షణ హీరో గారు బిగ్ బాస్ ఎయిట్ కి ఛాన్స్ వస్తే వెళ్తారంట, చూడండి. అసలు తెలుసా అంటే దాంట్లో ఉన్న ఫుడ్ సరిగ్గా ఉండదు, టాస్క్లు, గోల.
సార్. చిన్నప్పటి నుంచి హాస్టల్లో పెరిగిన మనకి ఎక్కడున్నా కూడా ఒకటే కదా.
ఓకే,
బిగ్ బాస్ హాస్టల్ అంటున్నావు కదా,
అంటే ఫుడ్ గురించి చెప్తున్నా చెప్తున్నాడు.
బిగ్ బాస్ హాస్టల్ అంటే హాస్టల్లో ఫోన్ ఉంటుంది, మరి అక్కడ ఫోన్ ఉండదు.
హీరో విలన్ కలిసి కమెడియన్ కొట్టినట్టు నన్ను కొడుతున్నారు అంతే, ఇక్కడ ఏం జరగట్లేదు.
లేదు లేదు
ఆహా సార్, అంటే ఫోన్ ఉండదు, హాస్టల్లో ఫోన్ ఉంటది, ఇక్కడ ఫోన్ కూడా ఉండదు కదా.
హాస్టల్లో కూడా ఫోన్ ఉండదు సార్. ఇంటర్ వరకు హాస్టల్లో ఫోన్ అలౌ చేయరు.
అవునా?
ఆ మా వార్డెన్ ఉంటాడు, ఆడ ఆడ తిరుగుతూ ఉంటాడు రాత్రిపూట ఎక్కడ లైట్ వెలుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు.
అంటే చిన్న ఫోన్ అయినా ఉంటది కదా ఇంటర్లో అని.
ఏముండదు, ఫోన్ టెలిక కాయిన్ వేసుకొని మాట్లాడుకోవాలి అంతే.
ఆ ఫెసిలిటీ ఉంటది.
సార్ ఇప్పుడు లేదు, ఇప్పుడు వాడు
ఆ
మేము నేను చదివేటప్పుడు అంటే నువ్వు నీ అప్పుడు వేరే, నేను అంత కూడా కాదు, నేను ఇంకా నువ్వు కొంచెం దూరం. అప్పుడు అంటే నువ్వు ఎప్పుడు వాడు నాకెంత,
సార్ ఇప్పుడు నేనేం చెప్పాను, ఇప్పుడు జనరేషన్ లో వాడుతున్నారు.
మేము ఇప్పుడు జనరేషన్ వాళ్ళమే కదా.
ఇప్పుడే
నేనా పాత కొంచెం దూరం.
నేను అంటే ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి కనీసం. బిగ్ బాస్ లో అది కూడా ఉండదు కదా. మూడు నెలలు అంటే మూడు నెలలు చచ్చినట్టు అదే జనాలతో ఉండాలి కదా, అవే మొహాలు.
అవే మొహాలు డైలీ ఏంటి అని అడుగుతున్నారు. నీ ఒపీనియన్ ఏంటి?
నార్మల్ గా నేను చాలా పెద్ద ఇంట్రోవర్ట్. ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఇంతసేపులో ఇంత మంచిగా మాట్లాడుతున్నా. అడగండి అన్నని అడగండి, నేను చాలా పెద్ద ఇంట్రోవర్ట్.
అవునండి, చాలా పెద్ద.
నేను ఇట్లా రూమ్ లో కూర్చుంటే ఆ రూమ్ లో నాకు ఫుడ్ వస్తుంది, ఒక టీవీ కూడా ఏమొద్దు, నాకు ఒక బుక్ ఉన్నా, నాకు రాసుకోవడానికి పెన్ ఉన్నా పేపర్ ఉన్నా, నేను అదే రూమ్ లో ఆరు నెలలు కూర్చోమన్నా కూర్చుంటా.
అబ్బా,
నేను ఒక బ్లాగ్ చేస్తానండి హీరో గారి గురించి, చూడండి.
చూడండి అంత రూమ్ లోనే ఉంటది, ఎందుకంటే నేను ఉండేది రూమ్ లోనే కాబట్టి.
కాదు కాదు, ఇంట్లో కదా, ఇంకోటి పెడతాను, ఈయన ట్యాగ్ చేసే పెడతాను.
ఓకే, చూసారు కదండి, సంఘర్షణ టీం నుంచి హీరో గారితో నేను ఇంటర్వ్యూ చేశాను. చాలా అద్భుతంగా వచ్చింది, చూడండి. సినిమా కూడా ఆగస్ట్ నైన్ రిలీజ్ అవుతుంది. సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని అయితే డైరెక్టర్ గారు చెప్తున్నారు. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి, టీవీలో కాదు. చూసి సినిమా ఎలా ఉంది అనేది అయితే ఈ వీడియో కింద సినిమా చూసి వచ్చి కామెంట్ పెట్టండి. మరిన్ని ఇంటర్వ్యూస్ మళ్ళీ మీ ముందు ఉంటాడు మీ రవి.